భయకంపితులైనను పాపము చేయకుడు. మీరు పడకల మీద ఉండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొనుడు, మౌనముగా ఉండుడు. 4వ కీర్తన 4వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త 21వ అధ్యాయము 20వ వచనము నుండి 28వ వచనం వరకు. ఈ సువిశేష భాగంలో యేసుక్రీస్తు యెరూషలేము యొక్క ముట్టడి గురించి, మనుష్య కుమారుని యొక్క రెండవ రాకడను గురించి శిష్యులతో మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ రెండు అంశాలని యేసుక్రీస్తు వెంట వెంటనే చెబుతూ ఉన్నారు? ఎందుకు రెండింటినీ కలిపి చెబుతూ ఉన్నారంటే దానికి ఒక కారణం ఉంది. యూదుల యొక్క నమ్మకం ప్రకారం యెరూషలేము అనే నగరము ప్రపంచ దేశాలన్నిటికీ కూడా సరిగ్గా మధ్యలో ఉందని వాళ్ళు నమ్మేవాళ్ళు. It is the center of the entire world. దానికి గల కారణం యిర్మీయా ప్రవక్త గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనంలో ఈ యెరూషలేము నగరాన్ని నేను జాతుల మధ్యన నిలుపుదును అని యావే దేవుడు చెప్పటం. అలానే యెరూషలేము నగరము గాని యెరూషలేము దేవాలయము గాని నాశనమైనప్పుడు లోకాంత్యం అని వాళ్ళు భావించేవాళ్ళు. దానికి కారణం ఏంటి అంటే ఈ యెరూషలేము దేవాలయం అనేది పరలోకంలో ఉన్న దేవుని సాన్నిధ్యానికి ఒక ప్రతిబింబం. ఈ యెరూషలేము నగరం అనేది పరలోకము నూతన యెరూషలేముకి ఇది ఒక నిదర్శనం. కాబట్టి భూమి మీద ఇవి ఎప్పుడు అంతమవుతాయంటే లోకాంత్య సమయంలో మాత్రమే. అందుకని యేసుక్రీస్తు యెరూషలేము పతనాన్ని గురించి చెబుతూ దాని వెంటనే లోకాంత్యం గురించి ప్రస్తావించటం మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళతో యేసుక్రీస్తు చెప్పే మాటలో 26వ వచనం, ఏలయన అంతరిక్ష శక్తులు కంపించును, ప్రజలు ప్రపంచమున సంభవించు విపత్తుల వలన భయముచే తమ ధైర్యమును కోల్పోవుదురు. భయము వాళ్ళ ధైర్యాన్ని తీసివేస్తుంది. ఇది ప్రపంచం యొక్క స్పందన. ఈ ప్రకృతి వైపరీత్యాలన్నీ కూడా సంభవించినప్పుడు వాళ్ళ స్పందన ఎట్లా ఉంటుంది? దీనికి వ్యతిరేకంగా శిష్యుల యొక్క స్పందన 28వ వచనం, ఇవి అన్నీ సంభవింపనున్నప్పుడు ధైర్యముతో తల ఎత్తి చూడుడు, ఏలయన మీ రక్షణ కాలము ఆసన్నమైనది. ధైర్యముతో తల ఎత్తి చూడుడు. గ్రీకు భాషలో, మూల భాషలో దీనికి వాడబడినటువంటి పదం అనాక్యుప్సాతే. ఈ పదం నూతన నిబంధన మొత్తంలో 27 గ్రంథాల్లో కేవలం రెండే రెండు సార్లు ఉపయోగించబడింది. 2 సార్లు కూడా లూకా గారే ఉపయోగించారు. మొదటి సందర్భం లూకా సువార్త 13వ అధ్యాయం 11వ వచనం నుండి 13వ వచనాలు మనం చదివితే, అక్కడ 18 సంవత్సరాల నుండి అపవిత్రాత్మచే పీడింపబడుతున్న ఒక్క స్త్రీ నడుము వంగిపోయి తిన్నగా నిలబడలేకుండెను. ఎప్పుడైతే యేసుక్రీస్తు "ఓ స్త్రీ, నీ బలహీనత నుండి విముక్తి పొందితివి" అని చెప్పగానే ఆమె తక్షణమే లేచి తిన్నగా నిలబడి దేవుని స్తుతించెను. ఆ వెంటనే యేసుక్రీస్తు చెప్పే మాట, 18 సంవత్సరముల నుండి సైతాను బంధకములో ఉన్న ఈమెను విశ్రాంతి దినమందు విడిపింపతగదా? విముక్తిని కలుగు చేయటం, తిన్నగా నిలబడటం అంటే, నిలబడగలగటం అంటే విముక్తి. దేని నుండి? సైతాను యొక్క బంధకాల నుండి విముక్తి చేయబడిన వాడు తిన్నగా నిలబడతాడు, నిటారుగా నిలుచుంటాడు, ధైర్యముగా తల ఎత్తి చూస్తాడు. ఈరోజు సువిశేషంలో యేసుక్రీస్తు శిష్యులతో చెప్పే మాట, మీరు ధైర్యముతో తల ఎత్తి చూడుడు. ఇంగ్లీష్లో "Hold your heads high and stand erect" అని మనం చూస్తాం. కాబట్టి ధైర్యంగా తల ఎత్తి చూడాలి అని అంటే శిష్యులు చేయాల్సింది వాళ్ళ బలహీనతలను జయించటం, సైతాను యొక్క బంధకాల నుండి వాళ్ళు విముక్తి పొందటం. ఈ రెండు యేసుక్రీస్తు ఆ స్త్రీ గురించి ప్రస్తావించటం మనం చూస్తాం. మనుషులంగా మనందరికీ అనేక రకాల భయాలు ఉంటాయి. ఆరోగ్యం గురించి, భవిష్యత్తు గురించి, కుటుంబం గురించి, ఆర్థికమైనటువంటి సమస్యల గురించి, కుటుంబ బాధ్యతల గురించి అనేక రకాలైనటువంటి భయాలు ఉంటాయి. కానీ వాటన్నిటిని మనం జయించాలి అని అంటే కేవలం అది క్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. తల ఎత్తి మనం చూడగలగాలి అంటే, భయాన్ని దాటి మనం ధైర్యంగా మనం క్రీస్తు చెంతకు రావాలి అని అంటే, మనం ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని జీవించగలిగినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. మనకి ఒక పాత పాట ఉంది. అది మామూలుగా మ్రానికముల ఆదివారం రోజున ఎక్కువగా పాడుతూ ఉంటారు. యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. శత్రువుని గెలవాలంటే మనకున్న ఒకే ఒక్క మార్గం యేసుతో పయనించటం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.